నా పేరు గోపీకృష్ణ. మాది కృష్ణా జిల్లా గుడివాడ మండలం పెదపాలపర్రు గ్రామం. ఈ పెదపాలపర్రు గ్రామంలో ఒక 10 ఎకరాలు ఆక్వాకల్చర్ సాగు చేయడం జరుగుతుంది. అయితే ఈ సాగు చేసే ముందు ఈ గుడివాడ పరిసర ప్రాంతాల్లో కొంతమంది రైతులు SR BIO life product గురించి, సీడ్ గురించి కొంతమంది నాకు వాళ్ళ ఫీడ్బ్యాక్ నాకు ఇచ్చారు. చాలా బాగుంది ప్రోడక్టు అని. సరే ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం అన్న ఒక ఆలోచనతోటి ముందుగా అయితే సీడు నేను బుక్ చేశానండి. పాండిచేరి నుంచి సీడ్ వచ్చింది. వచ్చిన తర్వాత అలాగే ప్రోడక్ట్ కూడా వాళ్ళు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ప్రోడక్ట్ ఏంటి అని అంటే మినరల్సే కావచ్చు, ప్రొబయోటిక్సే కావచ్చు, అలాగే బాటంకి వచ్చేసేపటికి ఆక్వా లైఫ్ ప్లస్, అలాగే గట్కి, అలాగే గ్రోత్కి, సి విటమిన్, టోటల్గా మనకి కావాల్సింది కల్చర్లో సాగులో ఏవైతే వాడతామో అన్ని రకాల ప్రోడక్ట్ కూడా వీళ్ళు ఒక స్కీమ్ ద్వారా, అంటే ఇవాళ ఆక్వా రైతులు చాలామంది ప్రోడక్ట్స్ బయట వాడుతూ ఉంటారు. అది అరువే కావచ్చు, నగదు రూపంలో కావచ్చు. అయితే వీళ్ళు ఒక స్కీమ్ అనేది పెట్టడం జరిగింది. ఆ స్కీమ్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అదేంటంటే మనం రైతులు సుమారుగా ఒక ఎకరానికి వచ్చేసేపటికి ఎంత తక్కువలో తక్కువ అన్నా సరే ఒక 50 నుంచి 50,000 60,000 కూడా వాడేవాళ్ళు ఉన్నారు ఈ రోజున. అయితే వీళ్ళు ఏంటంటే ఒక 30,000 రూపాయలు అది స్కీమ్ అన్నమాట. ఆ స్కీమ్లో ఒక 15,000 రూపాయలు వచ్చేసేపటికి ముందుగా మనం పే చేయాలి. ముందుగా పే చేస్తే వాళ్ళు మనకి 90 రోజుల పాటు మనకి ఏమేమి ప్రొడక్ట్స్ అవసరమో ప్రతి ఒక్కటి కూడా మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు ప్రోడక్ట్. తర్వాత ఎప్పుడైతే ఈ 90 రోజులు మనకి గ్రేస్ పీరియడ్ అయిపోయిందో, మనం ఎప్పుడైతే హార్వెస్టింగ్ చేసిన తర్వాత మిగిలిన అమౌంట్ వీళ్ళకి ఇచ్చేటట్లు ఈ స్కీమ్ నాకు చాలా బాగా నచ్చింది. అయితే అలాగే కల్చర్లో ఇవాళ రకరకాల వైరస్లతోటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వైరస్ అనేది ఒక చెరువులో నుంచి ఇంకో చెరువులో ఒకటి రావడానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే ఈ కొంగలు, పక్షులు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. అయితే వీటిని బెదరగొట్టాలంటే ఒక గన్మెన్ చూసుకోవాలి మనం. ఆ గన్మెన్ వచ్చేసేపటికి 30,000 అడుగుతాడు, 25,000 అడుగుతాడు. వాడు ప్రత్యేకించి వాడికి భోజనం, మంచంతో సహా అన్నీ మనం సమకూర్చాలి. అయితే అటువంటి ఇబ్బంది లేకుండా వీళ్ళే ఒక గన్ లాంటిది ఒక సాఫ్ట్వేర్ ఒకటి తయారు చేసి మనం ఫోన్లో ఒక యాప్ ద్వారా ఇది 5 నిమిషాలకు ఒకసారి ఫైర్ అవ్వాలా, లేకుంటే 10 నిమిషాలకు ఒకసారి ఫైర్ అవ్వాలా అని మనం సెట్ చేసి పెట్టుకుంటే అది ఆ టైంకి అది ఫైర్ అవుతుందన్నమాట. అంటే సరౌండింగు 10 ఏకర్స్ వరకు ఎక్కడ కొంగ అనేది వాడడం కూడా జరగదు. అన్నీ చాలా బాగున్నాయి. తర్వాత ఈ నాకు జరిగిన ప్రత్యేకంగా జరిగింది ఏంటంటే చుట్టుపక్కల అంతా కూడా, అంటే ఇవాళ ఈ రోజున చూసుకుంటే పరిసర ప్రాంతాల్లోనే కావచ్చు, జిల్లాల వారీగా కూడా ఎక్కడ కూడా కల్చర్ అనేది ఎక్కడా లేదు. హార్వెస్టింగ్ 500 దగ్గర నుంచి 200, 300, 100, 80, 50 కౌంట్లు ఎక్కడా సరుకు అనేది ఎక్కడా కూడా లేదు. కానీ నా చెరువులో నేను అనుకునేంత రోజు వరకు కూడా నేను అలా నిలబెట్టగలిగా. నాకు ఒక ధైర్యం ఉంది. ఏంటి ఆ ధైర్యం అంటే SR BIO LIFE ఈ ప్రోడక్ట్ వాడుతున్నాం, ఈ ప్రోడక్ట్ మీద మనకు నమ్మకం ఉంది, వైరస్ అనేది మన చెరువు దరిదాపుల్లోకి రాదనే చాలా నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో కనీసం నా చెరువు మీద పనిచేసే కుర్రోళ్ళు కూడా కొంగలను కూడా కొట్టమని నేను చెప్పాల. అంటే నాకు ఈ ప్రోడక్ట్ మీద నమ్మకమే కావచ్చు, దాని పనితనమే కావచ్చు. ముందు దాని పనితనం లేకపోతే నా నమ్మకం ఏ క్వశ్చన్ కూడా పనిచేయదు. కాబట్టి అందరూ కూడా అంటే రకరకాలుగా డబ్బులు పాడు చేసుకోవచ్చు. మనం ఎంతో కష్టపడి రాత్రుళ్ళు పగలు ఎంతో కష్టపడి మనం ఈ చెరువుల దగ్గరే పడుకొని, చెరువుల దగ్గరే పగలనగా రాత్రుళ్ళనగా ఇక్కడే పడిగాపులు కాసి మనం ఇంత కష్టపడి సంపాదించింది కొంత మెడిసిన్స్కి, కొంత వేరే వేరే హ్యాచరీల నుంచి తీసుకొచ్చి, అంటే ఈ సిస్టమ్ కూడా సీడ్ విషయంలో కూడా ఒక సిస్టమేటిక్గా ఉంది. ముందే దాన్ని ట్రీట్ చేస్తారు, ట్రీట్మెంట్ చేసిన తర్వాతే మనకి పంపిస్తారు. దానివల్ల ఏంటంటే మనకి పిల్ల గీరవటం అనేది జరగదు, పోదు. ఖచ్చితంగా మనం అనుకున్నట్టుగా కొంతమంది ఇస్తూ ఉంటారు. అంటే 50% ఎక్స్ట్రా, అంటే 1,00,000 తీసుకుంటే 50,000 ఎక్స్ట్రా, 60,000 ఎక్స్ట్రా అంటారు. తీసుకోవచ్చు, ఉపయోగం లేని దానికి ఎంత తీసుకుంటే ఉపయోగం ఏమిటి, అనవసరం కదా. మరి మంచి పిల్ల వస్తున్నప్పుడు మనం ఒక పైసా 2 పైసల గురించి మనం ఆలోచించేదానికంటే మంచి పిల్ల తీసుకోవడం, ఎన్నిక చేసుకోవడంలో ముందు సీడ్ విషయంలోనే ఎన్నిక చేసుకోవాలి. నెక్స్ట్ ప్రోడక్ట్, తర్వాత మనం చేసే విధి విధానాలు అందరికీ తత్మాది. మూడో పాయింట్ వచ్చేసేపటికి మనం ఎట్లా చేయగలుగుతాం ఏంటి అనేది మన ప్రయత్నం మనం చేస్తాం. ఖచ్చితంగా నేను అనుకున్న కౌంటు ఖచ్చితంగా నేను 30 కౌంట్ తీయగలిగానండి. కాకపోతే కొంచెం టైం పట్టింది, దాదాపుగా 105 రోజులు 106 రోజులు పట్టింది. ఈ సమయంలో నేను 30 కౌంటు తీయగలిగాను ఈ ప్రోడక్ట్ వాడి, SR BIO LIFE product వాడి. నేను ఇక్కడి నుంచి కూడా నా ఈ వీళ్ళేదో చెప్పమన్నారనేది లేకపోతే వేరే వాళ్ళ గురించి అయితే నేను చెప్పట్లా. ఆక్వా రైతుల గురించి ఆలోచించేసి ఒక మంచి ప్రోడక్ట్ని మనం ప్రమోట్ చేయటం మంచిది. చాలామంది అంటే అందరూ మారకపోవచ్చు, కొంతమంది అయినా తెలుసుకుంటారు అనే ఒక సదుద్దేశంతో ఎవరి రూపాయి అయినా రూపాయే. అలాగే వీళ్ళు ప్రతిదాన్ని కూడా ఏంటంటే ఓ వర్మ సారే కావచ్చు, ఇట్లాగే టెక్నీషియన్స్ సేవ కానీ, ఇట్లా వీళ్ళు కంపెనీ నుంచి ప్రతి అంటే ఎవ్రీ వీక్ ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. ఎట్లా ఫీడ్ అవుతుంది, ఎంతెంత ఇస్తున్నారు, ఈ వారం ఏం అప్లై చేశారు, వాటర్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, అలాగే వాటర్ టెస్టులు కూడా వీళ్ళు చేసే వీళ్ళు చేస్తారు. మనం బయట ల్యాబ్లో చేసే కొన్ని లోడ్స్ గురించే కావచ్చు. లోడ్స్ విషయానికి వచ్చేసేపటికి ఆక్వా లైఫ్ ప్లస్ బ్రహ్మాండంగా ఉంటుందండి. ఎక్కడ అంటే నా ట్యాంకులో వచ్చేసేపటికి స్లడ్జ్ అనేది బాగా ఉండింది, టర్బిడిటీ కూడా బాగా ఉండింది. ఆక్వా లైఫ్ ప్లస్ చాలా బాగా ఉపయోగపడింది. కొట్టిన తర్వాత ఆక్వా లైఫ్ ప్లస్ అప్లై చేసిన తర్వాత ఆ కలర్, వాటర్ కలర్ మనం ఏదైతే మన కల్చర్కి వాడదగ్గ కలరు కావాలో ఆ కలర్ ఖచ్చితంగా వస్తుంది.